నివాస యోగ్యాలు కల్పించామో ఆ పునరావాస కేంద్రాలకి తీసుకొచ్చి వాళ్ళకి భోజన సదుపాయాలు, మౌలిక వసతులు కల్పిస్తూ ఇవాళ ఈ రెండో రోజు కార్యక్రమంలోకి మరి ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇవాళ నిజంగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు ఎంతో అభిమానం, నమ్మకంతో మరి ఏ దశగా అయితే అడుగులు వేసి గెలిపించి నడిపించారో అదే దశగా కూటమి ప్రజాప్రతినిధులందరూ మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విపత్తుని మనం అందరం కూడా ప్రజలకి ఒక విధమైన చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలని వారు కూడా ఆ ప్రభుత్వ పరంగా కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగాయి. అలాగే నారా లోకేష్ బాబు గారు ఇప్పటికే పీజీఆర్ఎస్ ద్వారా ఎక్కడికక్కడ ఆయన ఈ స్టేట్ అంతా ప్రతి జిల్లాల్లో వర్షపాతం ఎంత ఉంది, లేకపోతే అక్కడ తీసుకుంటున్న చర్యలు ఏ విధంగా తీసుకుంటున్నారు, ఆ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టీం వర్క్ ఎలా జరుగుతుంది అన్నీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇవాళ ఈ విపత్తు నుంచి ప్రజలను అయితే కాపాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మరి మా శాసనసభ్యులకు, కూటమి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా మా పెద్దలందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలతో ఉండి ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ సహకరించి ప్రభుత్వ అధికారులకు తోడుండి నడిపించమని మాకు కూడా ఆదేశాలు ఉన్నాయి. ఆ దశగా కూడా అడుగులు వేస్తూ ఉన్నాం. ఇవాళ కొత్త వలసలో మరి ఈ వీరసాగరంకి సంబంధించి మరి కొంత వర్షపాతం అయితే ఎక్కువైన కారణంగా చెరువు అయితే చాలా పైకి వాటర్ సోర్స్తో ఉన్నమాట వాస్తవం. దానికి కూడా రాత్ర నిన్న రాత్రి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఇరిగేషన్ శాఖ డిఈ గారు, ఇతర అధికారులు కూడా వాటర్ సోర్స్ నుంచి ఎలా మనం బయటకు తీసుకురావాలని మా కూటమి ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇందులో నిన్న ఉండి ఆ వాటర్ కూడా ఎంత ఉంది, ఏముంది, వెళ్ళలేని పరిస్థితి అయినా ట్రాక్టర్ మీద వెళ్ళి ఆ గట్టుల దగ్గరికి వెళ్ళి ఆ పర్యవేక్షించి కూడా రావడం జరిగింది. తగు విధమైన జాగ్రత్తలు, చర్యలు అయితే మరి ఇక్కడ అధికారులు అందరూ ఒక టీం వర్క్గా వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఇవాళ ఈ కొత్తవలస పాత ఊరు ఆర్చ్ లోపలికి సంబంధించి అంటే ఎత్తు పల్లాలు వాటర్ సోర్స్ ఎక్కువయ్యేటప్పుడు పల్లాల్లో కొద్ది వాటర్ రావడం, అవి మళ్ళా మేము జేసీబీలు పెట్టి ఆ వాటర్ సిస్టమ్ను కూడా క్లియర్ చేసుకుంటూ ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. ఏది ఏమైనా ఇది మా బాధ్యత, ప్రజలకి మేము సర్వీస్ అందిస్తూ ముందుకు వెళ్తాం, వాళ్ళని ఆదుకుంటామని తెలియజేస్తూ ఉన్నాను. మా ఐదు మండలాల మన అధికారులందరినీ నేను కోరేది ఒకటే, ఇంకా మనం రేపటి వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రజలకు సర్వీస్ అందజేయాలని ఈ లలితమ్మ మీ అందరినీ కోరుకుంటూ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఆమె భవిష్యత్తులో.